మీ పిల్లలు 1, 2. ఏం చదువుతున్నారు నువ్వు? మీరు పిల్లలు?
నాకు మా ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్ సార్. నాకు పైన వచ్చింది.
అది కిందికి సర్టిఫికేట్ ఏది?
ఉంది ఇంటి దగ్గర.
ఏంటి వంశీ మంచి ఇచ్చింది. ఆ?
సరే.
ఇట్లా. కాదే. నువ్వు వంశీ, నువ్వు అమ్మ పక్కన ఉండు. అదే పక్కన ఉండు.
లైట్.
వచ్చిందా? మంచిగా కట్టుకున్నావా?
సార్ ఇక్కడ.
ఇలా బాగా ఎట్లుండే తాకులు ఖాళీ ఏమంటారు?
ఖాళీ ఉంటుంది. నాకు హెల్త్ పరంగా హెల్త్ ఇబ్బంది ఉంటే 8 నెలలు పెట్టేస్తున్నా.
దీనికోసం ఇల్లు పూజ చేసిన సంజయ్ కుమార్ సార్ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ధన్యవాదాలు. నిమిషపై రమాకాంత్ నా పేరు. మిస్సెస్ పేరు మీద వచ్చింది నిమిషపై మాధవి. 17వ వార్డు నుంచి మేము వచ్చినాం.
ఇట్లా డబల్
బెడ్రూమ్ వచ్చింది మాకు.
బాగా సంతోషం.
దాంతో కొద్దిగా సంతోషంగా ఉన్నాము. అనుకున్నట్టు ఇల్లు వచ్చింది, సంతోషంగా ఉన్నాము ఇప్పుడు.
ఆ మాధవి నిశికాంత్ రమాకాంత్.
రమాకాంత్.
ఈరోజు మాధవి రమాకాంత్ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ మంజూరైన సందర్భంలో గృహప్రవేశానికి నన్ను రమ్మని చెప్పి ఆహ్వానించారు. ఆ రోజు రాలేకపోయినా ఈరోజు సరస్వతి మాత ఆలయానికి వచ్చినప్పుడు కలిసిపోదాం వస్తే నన్ను ఇక్కడ ఆహ్వానించి నన్ను సత్కరించినందుకు వాళ్ళకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా సంతోషం. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళే కాకుండా వాళ్ళ చుట్టాలు కూడా అంత సంతోషంగా ఉన్నారు ఇక్కడ ఇల్లు వచ్చినందుకు. మరి ఈనాడు ఇంతకుముందు కూడా చెప్పినాం, తప్పకుండా ఇక్కడ ఇప్పటికే కరెంటు, నీళ్లు, ఈ సెప్టిక్ ట్యాంక్ అయింది. ముందు ఈ చిన్నపిల్లలు స్కూల్ పోవడానికి మాత్రం ఇబ్బంది ఉన్నది నాకు అర్థమైంది. మూడో తరగతి అంటుండు వీడు. అతి త్వరలోనే ఒక బడి, దవాఖానా, బస్ స్టాండ్, ఒక మీ కళ్యాణ మండపం ఇవన్నీ కూడా మంజూరు చేయిస్తాం. ఇంకా చాలా ఉంటాయి. ఒక ఊరు అన్నప్పుడు ఎన్ని ఉంటాయో, జగిత్యాల కాడ ఊరుకు ఓ నాలుగు దిక్కులు నాలుగు ఎన్ని ఉన్నాయో మనకు ఈ రెండు దిక్కుల రెండు తప్పకుండా అన్ని విధాలు చేస్తా. ఇవాళనే సాయంత్రం కలెక్టర్ దగ్గర మీటింగ్ ఉన్నది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి కలిసి పనిచేస్తానని మాట ఇచ్చిన.
చాలామంది నన్ను నానా మాటలు అన్నోళ్ళు ఉన్నారు, అవన్నీ మీరు విన్నారు. కానీ ప్రజలు నన్ను అర్థం చేసుకున్నారు. ప్రభుత్వంతో ఉంటేనే మనం ఈ పనులు అయితే వేరే కాడ మొండిగోడలు అయిపోయినాయి. అంతకుముందు కూడా మొండిగోడలు ఉన్నాయి, ఇప్పటిదాకా చూస్తున్నారు పాతయి. కానీ ఇది పూర్తయింది. సంజయ్ సార్ ప్రభుత్వంతో ఉండాలని కోరుకున్నారు. మరి కోరుకున్నందుకు ఉన్నందుకు ఇవి అవుతూ మొన్న ముఖ్యమంత్రి గారు మళ్ళా 20 కోట్ల రూపాయలు ఇచ్చిండు మనకు. 20 కోట్లు అంటే మామూలు విషయం కాదు. అంతకుముందు ఉన్న వాళ్ళు ఎన్నడూ జగిత్యాలకు కూడా తీసుకెళ్ళారు. ఒక్కసారి మాత్రం 50 కోట్లు పోయినసారి తీసుకొచ్చినాం జగిత్యాలకు. ఈసారి జగిత్యాలకు మళ్ళీ 50 కోట్లు కూడా తెచ్చాం. అంతకుముందు పాత కొంత 25-30 కోట్లు అయి ఉంటే అవి కూడా తీసుకొచ్చాం. అంటే ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే నిరంతర ప్రక్రియ ఉంటుందో దాంట్లో భాగంగా అంతకుముందు ఇందిరమ్మ కాలంలో స్థలం సేకరించారు, కొన్ని ఇళ్ళు సగం సగం అయిపోయింది, అప్పుడు కొన్ని వాటర్ ట్యాంకులు కట్టారు. మళ్ళీ ఇప్పుడు మనం ముందరకు తీసుకుంటున్నాం. మీ అందరి సహకారంతో గెలిచిన నేను ఇక్కడ అన్ని అభివృద్ధి చేస్తా. ఇంకా 4 రోజుల్లో ఈ అబ్బాయికి ఇక్కడ స్కూల్ కూడా అయ్యేటట్టు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you.